పైది పడుతుందా? పట్టదా? హాయ్ ఫ్రెండ్స్, మా పాపనైతే హాస్టల్లో జాయిన్ చేయడానికి అనేసి హాస్టల్లో కానీ వెళ్ళాము. అక్కడైతే బాగా హెల్త్ ఎలాగుందో చెక్ చేయమనేసి, ఒకసారి హెల్త్ ఎలా ఉందో చూడమనేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకురమ్మన్నారు. అలాగే బ్లడ్ ఎంత ఉందనేసి బ్లడ్ టెస్ట్ కూడా చేయించమనేసి చెప్పారు. నేనైతే రెండు చేయించాను. రండి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూద్దాం ఓవరాల్. హాస్పిటల్ అయితే ఇలా ఉంది.
ఏం చేస్తున్నావమ్మా?
ఇదైతే డాక్టర్ గారి రూము. ఇక్కడైతే సెలైన్ బాటిల్ ఎక్కిస్తారు. ఇక్కడ బ్లడ్ టెస్ట్ చేస్తారండి. ఓవరాల్గా హాస్పిటల్ అయితే ఇలా ఉంది చూడండి. మాకైతే అయిపోయింది. ఇప్పుడు మేమైతే మళ్ళీ హాస్టల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్?